తెలుగుదేశం పార్టీ Janasena పొత్తుల విషయంలో ఇంకా పూర్తి క్లారిటీ రాలేదు. ఎన్ని సీట్లు ఇస్తారు, సీఎం పదవి షేరింగ్ ఇస్తారా లేదా, అసలు Pawan కళ్యాణ్ కనీసం మొదటి రెండేళ్ళు తర్వాత లేదంటే ఆఖరి రెండేళ్ళు లేదంటే మొదటి ఏడాదిన్నర సీఎం పదవి అడుగుతారా లేదా అనేది అయితే క్లారిటీ లేదు. కానీ తాజాగా అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇప్పటికే ఆయన సీఎం షేరింగ్ గురించి అయితే ఖచ్చితంగా ప్రస్తావించారు. అది కూడా ముందిస్తారో వెనకిస్తారో, ఏడాదిన్నర ఇస్తారో రెండేళ్ళు ఇస్తారో అనేది మేనిఫెస్టోలోనే పొందుపరచండి, ముందుగానే ప్రకటించండి అని ఒక డిమాండ్ అయితే ఆయన ముందు పెట్టారంట. ఆ విషయంలోనే ఇంకా ఎటు తేల్చుకోలేకపోతుంది తెలుగుదేశం పార్టీ అనేది తాజాగా వినిపిస్తున్న వినికిడి. ఇది ఎంతవరకు వాస్తవం అనేది క్లారిటీ లేదు కానీ, ఎందుకంటే అటు టీడీపీ కానీ Janasena కానీ ఇంకా షేరింగ్ విషయంలో, ముఖ్యమంత్రి పదవి విషయంలో బయట అయితే పెట్టలేదు, దాని గురించి అయితే ఎవరు నోరు విప్పలేదు. ఎప్పుడైతే మొన్న మధ్య ఒక ఇంటర్వ్యూలో Lokesh గారు పూర్తిగా ఐదేళ్ల పాటు Chandrababu సీఎం ఉంటారని ప్రకటించారు, ఆ తర్వాత కాస్తంత తర్జన భర్జన పడ్డం, మనం కూడా ఆ విస్తృత స్థాయి సమీక్షా సమావేశంలో Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు, ముఖ్యమంత్రిగా Chandrababu ఉంటారని Lokesh మాట్లాడినా సరే నేనేమనలేదు, సంయమనంతో ఉన్నాను అని చెప్పి ప్రకటించడం, అంతర్గతంగా ఏదో జరుగుతుంది అనేది. ఏది ఏమైనా మేనిఫెస్టో ప్రకటించే ముందు ఈ అంశాలను ప్రస్తావిస్తారా, లేదు అంటే Pawan కళ్యాణ్ గారి డిమాండ్లని తోసిపుచ్చుతారా టీడీపీ అనేది వేచి చూడాలి.